నిన్ను చేరాలి నేనెగిరి ఆ గువ్వల, నీకై వెలగాలి ఆ నింగిలో తారల. గువ్వ తుర్రుమని ఎగిరినట్టు సంఘము నిమిషములో ఒక్క రెప్పపాట్లో వెళ్ళిపోతుంది అక్కడికి. దానికి టైం దగ్గరకు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, సభలో, ఇంత పెద్ద సభలో చెప్తున్నా, రెండు వేల వంద దాకా టైం లేదు, లేదు. రెండు వేల డెబ్బై దాకా కూడా లేదు. ఇది రెండు వేల పాతిక అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు అని మర్చిపోవద్దు. అంటే ఎంత దగ్గర దూరం ఉందో, ఎంత కొంచెం సమీపం ఉందో మీరు గమనించండి. నా అంచనా ప్రకారం మహా అయితే ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళు పక్కా. రెండు వేల డెబ్బై దాకా కూడా లేదు, కళ్ళు కనొద్దు. రెండు వేల అరవై దాకా కూడా అనుమానం.